ఫ్రెండ్స్ నమస్కారం అందరికీ. ఇది మా గంగాపూర్ గ్రామ పరిస్థితి. దాదాపు స్వతంత్రం వచ్చి ఎన్నో రోజులు అవుతున్నప్పటికీ మా గ్రామంలో అసలు మార్పే జరగలేదు. ఏదో నా మాత్రం రోడ్ వేశారు తప్ప ఇటువంటి బురద రోడ్లు. దీంట్లో కనుక బండి కనుక మెల్లగా స్కూటీ లాంటి బండి లాంటి పోయి కనుక స్లిప్ అయి పడితే ప్రాణాలు పోతాయి. ఇది ప్రాణాలు చేవేళ నడిబొడ్డులో నేను ప్రాణాలు చేవేళ నడిబొడ్డులోనే మాట్లాడుతున్నా. తుమ్మిడేటి తుమ్మిడేటి నుండి మొదలుకుంటే ఇలా వెళ్తే మొత్తం చేవెళ్ల వరకు కాలువ తవ్వుతున్నారు. మొత్తానికైతే నా బాధ ఏంటంటే మా గంగాపూర్ గ్రామ గ్రామానికి ఒక మంచి నాయకుడు కావాలి. అంటే సిర్పూర్ నియోజకవర్గానికి పరిపాలించే ఎమ్మెల్యే కావాలి. దద్దమ్మ ఎమ్మెల్యే వద్దు. ఇది my humble request. పరిపాలన చేతగాని ఎమ్మెల్యేలు వద్దు, వద్దు అండి, వద్దు. సిర్పూర్ని మహారాష్ట్ర కలపండి, ఆ సిర్పూర్ నా వాళ్ళు అభివృద్ధి అవుతుంది. ఈ మాటలు దొందు మాటలు చెప్పకు హరీష్ బాబు, ఇలాంటి మాటలు చెప్పకండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా. మా గ్రామానికి రోడ్ వేయించే పని చేయి కొంచెం. ఇగో ఇక్కడ ఇది ఉంది, దీనికి పరిష్కారం చూపించు, మేము అది కోరుతున్నాం మీ మీ ద్వారా. అంతేగాని సిర్పూర్ని మహారాష్ట్ర కలుపు, అది కలుపు, ఈ డొల్లాస్ మాటలు బంద్ చేయి. ఆ ఎంపీ నేను గెలుస్తా, ఎంపీగా గెలిపించండి, ప్లస్ నేను ఎమ్మెల్యే గెలిచున్నా, ఇద్దరు గెలిస్తే రెండు ఇంజన్లు కలుస్తాయని చెప్పినావు. రెండు ఇంజన్ ఇప్పుడు మూడు ఇంజన్లు కలిసినాయి. పైన మోడీ ఉన్నాడు, ఇక్కడ ఎంపీ గెడెం నాగేశ్వరుడు, ఇక్కడ నువ్వు ఉన్నావు. మరి మీరు ఇద్దరు ముగ్గురు చేసేది ఏం చెప్పండి? నిధులు ఎక్కడ, నియామకాలు ఎక్కడ, మీరు చేసేది ఏం చెప్పండి? స్థానికులకు ఎస్పీల ఉద్యోగాలు ఎక్కడ, ఏం చేస్తాను అసలు? సిర్పూర్లో మొహం చూపిస్తున్నావా? నేను చూడలేదు. నా బాధ నాకు తెలుసు, రొమ్ము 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 కొట్టుకుని చెప్తున్నా, నా బాధ తెలుసు, నా గంగాపూర్ ప్రజల బాధ నాకు తెలుసు. ఆ ప్రజలు ఇబ్బంది పడతాను, నరక యాత్ర అనుభవిస్తాను. నీ కుటుంబ సభ్యులు నరకయాత్ర అనుభవిస్తే తెలుస్తా నీకు బాధ, చెప్తున్నా. నీ కుటుంబ సభ్యులు నరకయాత్ర అనుభవిస్తే తెలుస్తా నీ బాధ. నేను నరకయాత్ర అనుభవిస్తున్నా, మా గ్రామ గ్రామ ప్రజలు నరకయాత్ర అనుభవిస్తారు కాబట్టి నేను చెప్తున్నా. దయచేసి please my humble request Palvai Harish Babu గారు, వెంటనే మీరు ఈ డొల్లాస్ మాటలు గొప్ప గొప్పలు చెప్పే మాటలు బంద్ చేసి ఏమన్నా పని చేసే పనులు చెప్పండి. రాజీనామా చేయండి. నువ్వు రాజీనామా చేస్తే మరుసటి పది మరుసటి వంద రోజులు నేను వంద కోట్లు చేస్తా, ప్రామిస్ చెప్తున్నా. పాల్వాయి హరీష్ బాబు నువ్వు రాజీనామా చేస్తే వంద రోజులు నేను వంద కోట్లు తెస్తా, నిజం చెప్తున్నా, ఖబర్దారు చెప్తున్నా, నేను వంద కోట్లు తెస్తా చెప్తున్నా, నేను వంద కోట్లు తెస్తా. పాల్వాయి హరీష్ బాబు నువ్వు రాజీనామా చేయి, నా వల్ల అయితలేదు, నేను రాజీనామా చేస్తున్నా. సూరన్న నువ్వు వంద కోట్లు తీసుకురా సిర్పూర్ అభివృద్ధి అంటే విత్ ఇన్ టూ మంత్స్లో నేను అన్ని గ్రామాల రోడ్డు వేపిస్తా, దయగాన్ లేపిస్తా, పెంచకల్పేట లేపిస్తా, ప్లస్ సిర్పూర్ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు నేను రోడ్ వేపిస్తా. ఎట్లా ఎట్లని అడగకు, నేను వేపిస్తా. వంద మిత్రులారా, బీజేపీ నాయకులు చెప్తున్నా, సవాల్ చేస్తున్నా, పాల్వాయి హరీష్ బాబు రాజీనామా చెప్పిన వంద రోజులు నేను అన్ని గ్రామాల రోడ్డు సౌకర్యం కల్పిస్తా. లేకపోతే మీ ఇష్టం, అప్పుడు నేను గాజులు వేసుకుంటా, ఖబర్దారు చెప్తున్నా.